ఆరడుగుల పొడవుతో బక్కపల్చగా ఉండే ఆ నటుణ్ణి తెరపై చూడగానే ప్రేక్షకుని మొహంలో చిరునవ్వు తొంగు చూస్తుంది. ఆయన నటుడే కాదు, మెజిషియన్ కూడా. తెరపై తన నటనతో కనికట్టు చేసినట్టే స్టేజిపై ఆయన చేసే ఇంద్రజాలానికి అందరూ మంత్రముగ్ధులయ్యేవారు. ఇప్పటికీ బక్కగా పొడుగ్గా ఎవరైనా కనిపిస్తే అచ్చం ramanareddyలా ఉన్నాడు అనడం పరిపాటి. మిస్సప్పలో ప్రేమిస్తున్నానంటూ సావిత్రి గారి వెంటపడిన, మాయాబజార్లో హాయ్ హాయ్ నాయిక అంటూ సందడి చేసినా అది ఒక్క ramanareddy గారికే చెల్లింది. సరిగ్గా 100 ఏళ్ల కిందట జన్మించిన మనిషి గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఇప్పటికీ కూడా ఆయన వారసుడు టాలీవుడ్ రంగంలో సినీ ప్రముఖుడుగా రాణిస్తూనే ఉన్నారు. ఇలాంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. దారి డొంక లేని పెన్నాపూర్లో కింద ఏర్పడిన తీర ప్రాంతంలోని కుగ్రామంలో పుట్టి తెలుగునాట తిరుగులేని హాస్యనటుడిగా నీరాజనాలు అందుకున్న వ్యక్తి ramanareddy గారు. మెజిషియన్, పత్రికా ఉప సంపాదకుడు, డబ్బింగ్ కళాకారుడు, మున్సిపాలిటీ ఇన్స్పెక్టర్, ప్రొడక్షన్ మేనేజర్, రంగస్థల నటుడు, ఇన్సూరెన్స్ కంపెనీ ఉద్యోగి, ఇలా రకరకాల రంగాల్లో అడుగిడి చివరిగా వెండితెరను ఆశ్రయించారు ramanareddy గారు. ఆ తర్వాత ఆయనకు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశమే రాలేదు. తన విభిన్నమైన హాస్య నటనతో తెలుగువారి హృదయాలలో నేటికి సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారు ఆయన. నెల్లూరు జిల్లా జగదేవిపేట గ్రామంలో 1921లో జన్మించిన ramanareddy గారు విద్యార్థి దశలోనే రంగస్థలం మీద మక్కువతో ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేయలేకపోయారు. ఇక ఆ తర్వాత నటుడిగా ఏ స్థాయికి చేరుకున్నారో మనందరికీ తెలిసిందే. ఇక ramanareddy గారి పెద్ద కుమారుడు ప్రభాకర్ రెడ్డి గారు తన తండ్రి ramanareddy గారి గురించి ఆయన మాటల్లో, నాన్నగారికి మేము 5 పిల్లలం, 2 అబ్బాయిలం, 3 అమ్మాయిలు. నేను ఇంటికి పెద్ద. నా తర్వాత చెల్లాయి పసుమతి, స్వర్ణలత, పద్మావతి, తమ్ముడు శ్రీనివాసరెడ్డి. అల్లులు 3 డాక్టర్లు, 2 మెడికల్ డాక్టర్లు, ఒకరు డాక్టరేట్. నేను తమ్ముడు ఇద్దరం చెన్నైలోని ఇంజనీరింగ్ చదివాం. నేను బీటెక్ తర్వాత MBA పూర్తి చేశాను. ఎల్ఎన్టీలో పనిచేశాను. అనంతరం చక్కగా సెటిల్ అయ్యాం. నాన్నగారు 1974లో అల్సర్తో బాధపడుతూ కన్నుమూశారు. అదే సంవత్సరం నాన్నగారితో పాటు ఘంటసాల ఎస్వీఆర్ కూడా తుదిశ్వాస విడిచారు. ఆ మరుసటి సంవత్సరం రేలంగి గారు. ఇక మా తల్లిగారు సుదర్శనమ్మ 93 ఏళ్ల పాటు జీవించి ఇటీవలే అంటే 2018 అక్టోబర్లో నాన్నగారికి చేరుకున్నారు అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా ramanareddy గారి నటవారసుడు ఎవరు అంటే ఎవరూ కాదు, అమితాబ్ బచ్చన్ వంటి టాప్ స్టార్స్ ను మొదలుకొని సచిన్ టెండూల్కర్, అనిల్ అంబానీ ఇలా పెద్ద పెద్ద పొలిటీషియన్ వీరందరినీ ఒక్కచోటుకు చేర్చగల సత్తా ఉన్న ఒకే ఒక్క వ్యక్తి అతను. అంతేకాదు, ఒకప్పుడు చిరంజీవి లాంటి మెగాస్టార్తో సినిమాలు చేసిన ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్, సినిమా ప్రొడ్యూసర్, రాజకీయ నాయకుడు కూడా. ఇంతకీ అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పర్సనాలిటీ ఎవరో కాదు, టి సుబ్బరామిరెడ్డి. తండ్రి పేరు టి బాబురెడ్డి, తల్లి పేరు రుక్మిణి అమ్మ. నిజాం కాలేజీలో డిగ్రీ వరకు చదివిన సుబ్బరామిరెడ్డి గారు ఆ తరువాత వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎన్నో ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేపట్టి భారతదేశంలోనే టాప్ మోస్ట్ బిజినెస్ టైకూన్ గా ఎదిగారు. ఈయన భార్య పేరు టి ఇందిరా సుబ్బరామిరెడ్డి. ఈమె కూడా గాయత్రి గ్రూప్ ఆఫ్ ప్రాజెక్ట్స్ కు చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. వారికి ఇద్దరు పిల్లలు, సందీప్ రెడ్డి, పింకీ రెడ్డి. పింకీ రెడ్డి కూడా ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే టాప్ స్టార్స్ అయిన చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వంటి హీరోలకు డిజైనర్ గా పనిచేశారు. ఇక విషయంలోకి వెళ్తే చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసిన విషయం ఏంటి అంటే టి సుబ్బరామిరెడ్డి గారి సొంత బాబాయే ramanareddy గారు. ramanareddy గారి పిల్లలు ఎవరూ కూడా ఇండస్ట్రీలో లేకుండా తన తమ్ముడు కొడుకు అయిన సుబ్బరామిరెడ్డి గారు ఇండస్ట్రీలో ఉండి ఎన్నో సినిమాలను నిర్మించారు. ఏది ఏమైనా అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలుగు చిత్రాలలో ramanareddy గారి స్థానం మరెవ్వరూ భర్తీ చేయలేకపోయారు. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.